భారత్ అండర్ నైన్టీన్ జట్టు ఇంగ్లాండ్ పర్యటనలో ఉంది. ఈ పర్యటనలో ఇంగ్లాండ్ లయన్స్తో ఐదు వన్డే మ్యాచ్లు ఆడబోతుంది. ఈ సిరీస్లో అందరి దృష్టి వైభవ్ సూర్యవంశీపైనే ఉంది. ఇటీవల జరిగిన ఐపీఎల్లో బౌండరీల వర్షం కురిపించి ఒక్కసారిగా ఫేమస్ అయిన సూర్యవంశీ ఇంగ్లాండ్తో మ్యాచ్లోనూ సిక్సర్ల మోత మోగిస్తాడా అని క్రికెట్ ప్రేమికులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సిరీస్లో తొలి మ్యాచ్ హూస్ కౌంటీ గ్రౌండ్లో జరుగుతుంది. భారత్ సీనియర్, జూనియర్ జట్లు రెండూ ఎప్పుడూ కూడా ఇక్కడ మ్యాచ్ గెలవలేదు. అజారుద్దీన్ కెప్టెన్సీలో భారత్ జట్టు చివరిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రపంచ కప్లో దక్షిణాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో ఆడింది. ఆ సమయంలో టీమిండియా ఓడిపోయింది. ఇప్పుడు వైభవ్ సూర్యవంశీ సహా ఇండియా అండర్ నైన్టీన్ ప్లేయర్లు అందరూ ఇరవై ఆరేళ్ల చరిత్రను తిరగరాస్తారా లేదా అనేది వేచి చూడాలి. వైభవ్ సూర్యవంశీ విధ్వంసకర బ్యాటింగ్ కొనసాగిస్తే విజయం ఈజీ అవుతుందని క్రికెట్ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో ఆస్ట్రేలియాతో జరిగిన అండర్ నైన్టీన్ మ్యాచ్లో వైభవ్ సూర్యవంశీ అరంగేట్రం చేసి అద్భుత సెంచరీ సాధించాడు. చెన్నైలో జరిగిన ఆ మ్యాచ్లో కేవలం అరవై రెండు బంతుల్లోనే నూట నాలుగు పరుగులు చేశాడు. కేవలం యాభై ఎనిమిది బంతుల్లోనే సెంచరీ పూర్తి చేసి అందరి దృష్టిని సూర్యవంశీ ఆకర్షించాడు. అలాగే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో రాజస్థాన్ రాయల్స్ తరపున అరంగేట్రం చేసిన వైభవ్ సూర్యవంశీ మొత్తం ఏడు మ్యాచ్ల్లో రెండు వందలకు పైగా స్ట్రైక్ రేట్తో రెండు వందల యాభై రెండు పరుగులు చేశాడు.